నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం నమో నారాయణాయ. అందరికీ నమస్కారం అండి. మనం వైశాఖ పురాణాన్ని పారాయణం చేసుకుంటున్నాము. పరమ పవిత్రమైన ఈ వైశాఖ మాసంలో పురాణ శ్రవణ మహాత్యం గురించి తెలుసుకున్నాం మనము పంతొమ్మిదవ అధ్యాయంలో. మరి ఈరోజు మనము ఇరవై అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాము. దీంట్లో మనము ఈ వైశాఖ మాసం యొక్క ప్రాముఖ్యతను, విశిష్టతను, మహత్యాన్ని ఇంకా తెలియజేసే విషయాలను తెలుసుకొని విని తరిద్దాం. అయితే నారద మహర్షి అంబరీష మహారాజుకు తెలియజేస్తూ ఉన్నాడు. మరి ఈ వైశాఖ మహత్యం గురించి ఇంకా చెప్పవలసిందని శృతకీర్తి మహారాజు శృతదేవమునిని కోరిండు. అప్పుడు శృతదేవముని ఈ విధంగా చెప్తూ ఉన్నాడు అనమాట. నారద మహర్షి అంబరీష మహారాజుకు చెప్తూ ఉన్నట్టుగా, వివరిస్తూ ఉన్నట్టుగా శృతదేవముని శృతకీర్తి మహారాజుకు ఏమని చెప్పాడో దాన్ని నీకు వివరిస్తాను అని వివరిస్తూ ఉన్నాడు అనమాట. అయితే ఇక్కడ శృతదేవముని శృతకీర్తి మహారాజా వినుము, శ్రీహరికి మిక్కిలి ఇష్టమైన వైశాఖ మాస ప్రశస్తను ప్రశస్తతను ఈ వ్రతము మహా మహిమను నీకు చెప్పే ఇంకో మంచి కథను వినిపిస్తాను, చక్కగా శ్రద్ధగా విను. శ్రద్ధగా వినడం వల్ల నీ పాపాలు తొలగిపోతాయి అని నీ కథ చెప్తూ ఉన్నాడు. పూర్వము పాంచాల దేశంలో పురుషుడను రాజు ఉన్నాడు. అతడు పుణ్యశీలుడు, మహారాజు పుత్రుడు. అతడు తండ్రి మరణించిన పిదప రాజయ్యాడు. అతడు ధార్మికుడు, మహావీరుడు. తన శక్తియుక్తుల చేత విశాల భూమిని పరిపాలించిండు. పూర్వజన్మ దోషము చేత కొంతకాలానికి సంపదను కోల్పోయిండు. మరి వాని అశ్వములు గజములు మున్నగు బలము నశించింది. వాని రాజ్యము కరువు ఏర్పడింది. ఈ విధంగా వాని రాజ్యం కోశం కోశము బలహీనములైపోయినాయి. రాజ్య కోశం అంటే ధనాగారం అన్నమాట. గజము మింగిన వెలగపండు వలె సారహీనమైపోయింది.
తన రాజ్యం అంతా కూడా. అయితే వాని బలహీనత ఎరిగి ఇప్పుడు సంపదలు లేవు, ఈ బలహీనుడైపోయిండు అని తెలిసి వారి చుట్టుపక్కల శత్రురాజులందరూ కలిసి దండెత్తి వచ్చిండ్రు. వస్తే యుద్ధంలో ఓడిపోయాడు రాజు. అప్పుడు ఆయన ఆ రాజు అతని భార్య శిఖినితో కలిసి పర్వత గుహలో దాక్కున్నారట. అట్లా ఏబది మూడు సంవత్సరాల కాలం గడిపిండ్రు. ఆ రాజు తనలో విచారిస్తూ ఉన్నాడు, ఎందుకు నేను ఉత్తమ వంశంలో జన్మించాను, మంచి పనులను చేశాను, పెద్దలను గౌరవించాను, జ్ఞానవంతుడను, దైవభక్తి ఇంద్రియ జయము గలవాడను, నా వారును నా వలె సద్గుణవంతులే అయ్యుండే, మరి నేనేం పాపం చేశాను, నాకు ఎట్టి కష్టంలో ఎందుకు కలిగినాయి, నేను ఇట్లు అడవిలో ఎంతకాలం ఉన్నాను కదా అని విచారిస్తూ ఉండేవాడట ఎప్పుడూ కూడా. ఇప్పుడే అంతే కదా, మనకు కూడా ఏమైనా ఇబ్బందులు వస్తాయో, నేనేం పాపం చేసిండ్రా దేవుడా, నాకు ఎందుకు ఇట్లాంటి కష్టాలు ఇచ్చావు అనుకుంటాం. అట్లా ఈయన కూడా త ఆలోచిస్తూ తన గురువులైన యాజుడు ఉపయాజుడు అనే గురువులు ఇద్దరున్నారట, వాళ్ళను స్మరించుకున్నాడట. అప్పుడు వాళ్ళు ఈయన తలుచుకోగానే, వాళ్ళు సర్వజ్ఞులు కాబట్టి వాళ్ళిద్దరూ కూడా రాజు స్మరించగానే అక్కడికి వచ్చిండ్రట. వచ్చి రాగానే రాజు వారిద్దరికి నమస్కరించి యథాశక్తి ఉపచారాలు చేసి వారిని సుఖాసీనులు గావించి అప్పుడు దీనుడిలాగా వారి పాదాల మీద పడి, నాకు ఇట్టి స్థితి ఎందుకు వచ్చింది, నాకు తరుణోపాయం ఏంటి చెప్పండి అని ప్రార్థించిండు. అప్పుడు వారు రాజును లేవదీసి కూర్చోబెట్టి ఓరడించి చెప్పిన మాటలు విన్నారట. వారి మనోవిచారమును గ్రహించారు. క్షణకాలము ధ్యానమగ్నులైనరు. అయ్యి అప్పుడు వారు తెలుసుకున్నారు, వాళ్ళకు అన్ని భూత భవిష్యత్ కాలాలు తెలుస్తాయి కాబట్టి. అయితే నీ దుఃఖానికి కారణాన్ని కారణం ఏంటిదో మేము తెలియజేస్తాను. నువ్వు గత జన్మలో ఒక కిరాతుడవు. నీవు గత పది జన్మలలో క్రౌర్యము గల కిరాతడవు. నీలో ధర్మ ప్రవృత్తి కొంచెమైనా లేదు, సద్గుణము లేదు, శ్రీహరికి నమస్కరించలేదు, శ్రీహరిని కీర్తించలేదు, శ్రీహరి కథలు వినలేదు. గత జన్మంలో నీవు సహ్యపర్వతమున కిరాతుడవై ఉన్నప్పుడు అందరినీ బాధించేవాడవు, బాటసార్లను దోచుకునేవాడవు. మరి ఇట్లా నింద్యమైన నీ జీవితము గడుపుతూ ఉండేవాడివి. నీవు గౌడ దేశంలో వారికి భయంకరుడవై ఉన్నావు. ఐదు సంవత్సరములు గడిచిపోయినాయి ఆ విధంగా నువ్వు ఉండి. అప్పుడు బాలురను, మృగములను, పక్షులను, బాటసారులను వధించడమే నీకు పని. నీకు సంతానం లేదు, నీకు జన్మయందును సంతానం లేదు. నీ పూర్వకర్మయే కారణము. నీ భార్య తప్ప నీకెవరు అప్పుడు లేకుండిరి. అందరినీ పీడించుట చేత, దానమన్నది లేకపోవుట చేత నీవు దరిద్రుడుగా ఉన్నావు. అప్పుడు అందరినీ భయపెట్టుట చేత నీకిప్పుడు ఈ భయం కలిగింది. ఇతరులను నిర్భయంగా పీడించుటచే ఇప్పుడు నీ రాజ్యము శత్రువుల ఆధీనమైపోయింది. ఎన్ని పాపాలు చేసిన నీవు రాజకులమున పుట్టడానికి ఏమి కారణమని కదా నువ్వు అడుగుతూ ఉన్నావు. అది కూడా తెలియజేస్తాము విను. నీవు గౌడదేశమున అడవులో కిరాతుడవై ఉన్నప్పుడు అక్కడ నీ అంటే గత జన్మలో ఉండగా ధనవంతులైన ఇద్దరు వైశ్యులు కర్షణుడను ముని నీవున్న అడవికి ప్రయాణిస్తూ వచ్చిండ్రు. అప్పుడు నీవు వారిని అడ్డగించి బాణమును ప్రయోగించి ఒక వైశ్యుని చంపినావు. రెండవ వైశ్యుని చంపబోతివి. అతడు భయపడి ధనమును పో పొదరింట దాచి ప్రాణరక్షణకై పారిపోయిండు. మరి కర్షణుడను మునియు నీకు భయపడి ఆ అడవిలో పరిగెత్తుచు ఎండకు దప్పికకు అలసి మూర్ఛవెండు. నీవును కర్షణుని సమీపించి వాని మొగంపై నీటిని జల్లి ఆకులతో విసరి వానికి సేవ చేసినావు, వానిని సేద తీర్చినావు. అతడు తేరుకున్న తర్వాత నీవు ముని, నీకు నా వలన భయం లేదు, నీవు నిర్ధనుడవు, నిన్ను చంపినా నాకేం వస్తుంది, నీ దగ్గర ఏముందని. కానీ పారిపోయిన వైశ్యుడు ధనం ఎక్కడ దాచిండో చెప్పు, లేకుంటే నిన్ను విడుస్తాను, చెప్పకపోతే మాత్రం నిన్ను చంపుతాను అని బెదిరించినావు. అప్పుడు ఆ ముని భయపడి ప్రాణరక్షణకై వైశ్యుడు ధనమును దాచిన పొదరింటిని చూపాడు నీకు. అయితే అప్పుడు నీవు ఆ మునికి అడవి నుండి బయటకు దారి చూపించినావు. దగ్గరలో ఉన్న నిర్మల నిర్మలమైన తటాకాన్ని చూపించినావు. అతడు చక్కగా నీటిని తాగి అక్కడ మరికొంత సేదతీరి వెళ్ళినాడు. అయితే నీవు తెలియక చేసిన, స్వార్థంతో చేసిన నువ్వు ఈ పని చేసింది వైశాఖ మాసం కాబట్టి ఆ మునికి చేసిన సేవ ఫలించి ఆ పుణ్యం వల్ల నువ్వు ఇప్పుడు రాజవంశంలో జన్మించినావు. నీవు నీ రాజ్యాన్ని పూర్వ సంపదలను వైభవంలో కావాలి అంటే వైశాఖ వ్రతాన్ని చెయ్యి. ఇది వైశాఖ మాసము. నీవు వైశాఖ శుద్ధ తదియందు ఒకసారి ఈనిన ఆవును దూడతో పాటు దానమిచ్చినచో నీ కష్టాలు తీరుతాయి. గొడుగునిస్తే నీకు రాజ్యం చేకూరుతుంది. ప్రాతకాల స్నానం చేసి అన్ని ప్రాణులకు అందరికీ సుఖాన్ని కలిగించు. నీవు భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతము ఆచరిస్తే శ్రీహరిని అర్చించి శ్రీహరి కథలను విని యథాశక్తి దానములను చెయ్యి. మరి లోకములన్నీ నీకు వశములవుతాయి. నీకు శ్రీహరియు సాక్షాత్కరిస్తాడు అని వారిద్దరూ రాజుకు వైశాఖ వ్రత విధానాన్ని చెప్పి తమ నివాసాలకు వెళ్ళిపోయిండు. అప్పుడు రాజపురోహితుడు చెప్పినట్టుగా వైశాఖ వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించి యథాశక్తిగా దానములు చేసిండు. మరి వైశాఖ వ్రత ప్రభావంతో రాజబంధువులందరూ తిరిగి ఆయన దగ్గరికి వచ్చిండ్రట. మరి వారందరితో కలిసి ఆ రాజు తన పట్టణమైన పాంచాలపురానికి పోయిండు. అప్పుడు శ్రీహరి దయ వలన వానికి శత్రువులు పరాజితులై నగరం నుండి విడిచిపోయిండ్రు. అప్పుడు రాజు అనాయాసంగా తన రాజ్యాన్ని తిరిగి పొందాడు. అట్లా పోగొట్టుకున్న సంపద కంటే అధికంగా సర్వసంపదలను పొందిండు. మరి వైశాఖ వ్రత మహిమ వలన సర్వమును సంపన్నమై వాని రాజ్యము సుఖశాంతులతో ఆనందపూర్వ పూర్ణంగా ఉన్నది. మరి వానికి దుష్టకీర్తి, దృష్టకేతువు, దృష్టద్యుమ్నుడు, విజయుడు, చిత్రకేతువు అనే ఐదుగురు పుత్రులు కూడా కలిగిండ్రు. అక్కడ స్వామి ఇంతటి సమర్థులు కలిగిరి. మరి ప్రజలందరూ కూడా వైశాఖ మాస వ్రత వ్రత మహిమ వల్ల అనురక్తులై ఉన్నారట చక్కగా. అయితే ఈ విధంగా రాజు రాజ్య వైభవము సంతానము కలిగినను భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతము ఆచరించి యథాశక్తి దాన ధర్మాలు చేస్తూ ఆ రాజునకు గల నిశ్చల భక్తికి సంతసించిన శ్రీహరి వైశాఖ శుద్ధ తృతీయ అక్షయ తృతీయ రోజు ఆ రాజుకు ప్రత్యక్షమైండట. అప్పుడు చతుర్బాహువులతోని శంఖచక్ర గదా ఖడ్గాలతోని పీతాంబరధారి అయి వనమాల విభీషితుడై లక్ష్మీదేవితో గరుడాది పరివారంతో ప్రత్యక్షమైండట. ఆ శ్రీహరి రాజు యొక్క భక్తి శ్రద్ధలకు, అతనికి గల నిశ్చల భక్తికి సంతోషించి ఈ విధంగా ప్రత్యక్షమైన పరమాత్మ అచ్యుతుని చూస్తే ఆ రాజు శ్రీహరిని ఆ తేజాన్ని చూడలేక కనులు మూసుకొని భక్తితో శ్రీహరిని ధ్యానించిండట. మరియు కనులు తెరిచి ఆనంద పరవశుడై గగుర్పొడిచిన శరీరంతో గద్గద స్వరం స్వరంతో శ్రీహరిని చక్కగా స్తుతించిండట. ఈ విధంగా ఆ రాజు తన కోల్పోయినవన్నీ కూడా తిరిగి పొందగలిగిండు ఈ వైశాఖ వ్రతంను ఆచరించడం వల్ల అని. మరి వైశాఖ వ్రత ధర్మాలు చేయనందువల్ల ఎన్నో నీచ జన్మలు, అంటే క్రూరమైన మనిషిగా జన్మించి చిన్న ధర్మాన్ని ఆచరించడం వల్ల మునికి కేవలము విసన విసిరి నీ దప్పిక తీర్చినందువల్ల రాజవంశంలో జన్మించిండు, అంతటి పుణ్యం కలిగింది. కాబట్టి మహారాజా, ఈ విధంగా వైశాఖ మాసం చాలా మహిమ గలది. చిన్న చేసిన చిన్న పరి పని అయినా కూడా విశేషమైన పుణ్యాన్ని పొందుతారు. కాబట్టి అందరూ వైశాఖ మాసాన్ని ఆచరించి చక్కగా శ్రీమన్నారాయణుని అనుగ్రహం పొందవలెను అని శృతదేవముని శృతకీర్తి మహారాజుకు వివరించాడు అని నారదముని అంబరీష మహారాజుకు వివరించాడు. ఇది శృత మనకి వైశాఖ పురాణంలో ఇరవయో అధ్యాయము సంపూర్ణం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.